హాయ్ అండి, welcome to our channel. Gulab jamun అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరైనా ఉంటారా? పిల్లల నుండి పెద్దల వరకు gulab jamun అంటే చాలా ఇష్టంగా తింటారు కదా. ఆ గులాబ్ జామున్ని ఎలాంటి పిండి వాడకుండా, ఎలాంటి ప్రీమిక్స్లు వాడకుండా, అన్ని ఇంట్లో ఉన్న వాటితో నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే హెల్దీగా గులాబ్ జామున్ని ఇంట్లోనే రెడీ చేసుకుందాం. ముందుగా మనం ఒక అరకప్పు బొంబాయి రవ్వ లేదా సూజీని తీసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాం. ఇందులో 2 యాలుకలను వేసుకొని దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారా, ఇలా ఫైన్ పౌడర్ లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఏ కప్పుతో అయితే మనం బొంబాయి రవ్వని కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్ మిల్క్ పాలను తీసుకోవాలి. ఈ పాలు ఫుల్ ఫ్యాట్ మిల్క్. దీన్ని చిన్న మంట మీద పాలు పొంగు వచ్చే వరకు మరిగించాలి. మంటను మీడియం ఫ్లేమ్ లోనే పెట్టుకొని పాలు మీగడ అంచులకు పట్టకుండా కలుపుతూ ఈ పాలను ఒక 5 నిమిషాల పాటు బాగా మరిగనిచ్చాలి. ఈ పాలలో 2 స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకొని దీన్ని కలుపుకోవాలి. నేను షాప్ లో కొన్న కొబ్బరి పొడి వాడుతున్నాను. మీరు ఒకవేళ ఇంట్లోనే చేసుకోవాలి అని అనుకుంటే కొబ్బరి చిప్పకి వెనకాల ఉండే నల్ల దాన్ని తీసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పాలను 1 నిమిషం పాటు మరిగించండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న సూజీ పౌడర్ ని ఈ పాలలో వేసుకోవాలి. దీనిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఈ రవ్వ పాలను పీల్చుకొని బాగా ఉడికి దగ్గరవుతుంది. అప్పటి వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఈ వీడియోని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. స్పూన్ మిల్క్ పౌడర్ ని వేసి ఈ మిల్క్ పౌడర్ ఈ మిశ్రమంలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మిల్క్ పౌడర్ వేయటం వల్ల ఈ గులాబ్ జామున్ కి మంచి టేస్ట్ వస్తుంది. ఒకవేళ మీ దగ్గర మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయవచ్చు. స్టవ్ ఆపేసి ఈ మిశ్రమాన్ని 1 నిమిషం పాటు కలుపుతూ ఉండాలి. ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్ లో తీసుకొని చల్లార్చుకోవాలి. ఈ లోపు మనం ఒక వెడల్పాటి ప్యాన్ ను తీసుకొని అందులో 1 కప్ పంచదారను వేసుకోవాలి. ఇవి లవంగాలు. నేను పంచదారలో చీమలు రాకుండా లవంగాలను వేసి పెడతాను.
అదే కప్పుతో 1 కప్ వాటర్ వేసుకోవాలి.
ఇందులోనే 2 యాలుకలు తొక్క తీసి దంచి వేసుకోవచ్చు. ఈ పంచదార మొత్తం కరిగి ఒక పొంగు వచ్చేదాకా మరిగించాలి. ఒక పొంగు వచ్చినాక ఈ మిశ్రమాన్ని 3 నిమిషాల పాటు మరిగించాలి. దీనికి ఎలాంటి పాకం రావాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది కేవలం కొద్దిగా జిగురుగా మారితే చాలు, మన పాకం రెడీ అయిపోయినట్టే. ఇందులో పావు స్పూన్ నిమ్మరసాన్ని వేసుకుందాం. నిమ్మరసం వేయటం వలన మన పాకం గట్టిపడిపోకుండా చిక్కబడకుండా ఇలానే ఉంటుంది. దీని మీద మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకుందాం. ఈ లోపు మన రవ్వ కొంచెం చేత్తో పట్టుకునేంత చల్లారింది. ఇప్పుడు ఈ పిండిని వీడియోలో చూపిన విధంగా మర్దన చేస్తూ కలుపుకోవాలి. ఈ మిశ్రమం మంచి సాఫ్ట్ డౌ లాగా తయారవుతుంది. ఇందులో ఈ పిండిలో యాలకుల తొక్కలు వస్తే తీసేయండి. పావు చిటికెడు కొంచెం తక్కువ వంట సోడా వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఒకవేళ మీకు పిండి గట్టిగా అయిపోయింది, కలపటానికి రావట్లేదు, పిండి పొడి పొడిగా ఉంది అనిపిస్తే ఇందులో 1 లేక 2 స్పూన్లు పాలు కలుపుకోండి. పాలను చూసి వేసుకోండి. మరీ ఎక్కువ వేసేస్తే పిండి లూజ్ అయిపోయిద్ది. అందుకని 1 స్పూన్ పాలు వేసి బాగా కలపండి. మళ్ళీ అవసరమైతే 2 స్పూన్ వేయండి. నాకైతే ఈ కొలతలు నాకు పర్ఫెక్ట్గా సరిపోయింది. నేనైతే ఏం పాలు వేయట్లేదు. పిండిని బాగా కలుపుకోండి. ఒకవేళ మీకు పాలు ఎక్కువ వేసేసాము, పిండి లూజ్ అయిపోయింది అనిపిస్తే ఇందులో 1 స్పూన్ కార్న్ఫ్లవర్ పిండిని కలుపుకోండి. ఈ పిండిని జాగ్రత్తగా కలుపుకోవాలి. మీరు ఎంత బాగా మసాజ్ చేస్తే మన జామున్స్ అంత టేస్టీగా అంత సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని చిన్న చిన్న ఉండలుగా చేసుకొని మీకు కావాల్సిన షేప్లో దీన్ని రెడీ చేసుకోండి. మీకు రౌండ్ కావాలంటే రౌండ్గా చేసుకోండి. ఒకవేళ సిలిండర్ షేప్లో కావాలంటే సిలిండర్ షేప్లో చేసుకోండి. నేనైతే సిలిండర్ షేప్లో చేస్తున్నాను. ఇలా రెడీ చేసుకున్న ఉండలను ఒక ప్లేట్లో తీసుకోండి. జామున్స్ ఫ్రై చేయటానికి సరిపడినంత ఆయిల్ని వేడి చేయటానికి పెట్టుకున్నాను. మన ఆయిల్ వేడి అయిపోయింది. ఈ ఆయిల్ మరీ వేడిగా కాదు, మరీ చల్లగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. ఆయిల్ వేడయిందో లేదో చూడటానికి ఒక చిన్న పిండిని తీసుకొని ఈ ఆయిల్లో వేస్తే అది మెల్లిగా కాగుతూ పైకి రావాలి, అంతేగాని ఒకేసారి రాకూడదు. అప్పుడు మన ఆయిల్ పర్ఫెక్ట్ గా రెడీ అయినట్టు. ఇప్పుడు ఇందులో మెల్లిగా ఒక్కొక్కటి కొన్ని జామున్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఒకేసారి ఎక్కువ వేసేస్తే ఆయిల్ హీట్ సరిపోదు, అందుకు కొన్ని కొన్ని వేసుకుంటూ ఫ్రై చేసుకోండి. డీప్ ఫ్రైకి కదా అని మరీ ఎక్కువ ఆయిల్ వేసేసి ఆయిల్ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. కొంచెమే ఆయిల్ వేసుకుని కొన్ని కొన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ జామున్స్ వేయంగానే స్పూన్ తో కలపకండి. ఒక్క నిమిషం పాటు ఈ జామున్స్ ఫ్రై అయ్యాక స్పూన్ పెట్టి ఇలా మెల్లిగా కలుపుతూ ఉంటే జామున్స్ విరగకుండా మంచిగా ఫ్రై అవుతాయి. వీటిని అన్ని వైపులా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి మంచి కలర్ వచ్చేసాయి కదా. ఈ జామున్స్ చేసేటప్పుడు మన స్టవ్ ఫ్లేమ్ మొత్తం మీడియంలోనే ఉండాలి. ఇప్పుడు వీటిని తీసుకుందాం. ఈ జామున్స్ ని తీసుకుని ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పాకంలో ఈ జామున్స్ ని వేసి పాకం జామున్స్కి అంతా అంటేలాగా ఒకసారి బాగా కలుపుకొని వీటిని ఇలాగే పక్కన పెట్టేయాలి. మన సెకండ్ బ్యాచ్ వేడయ్యే లోపు ఇవి జామున్స్ ఈ పాకంలోనే ఉండనివ్వాలి. సెకండ్ బ్యాచ్ వేసి ఫ్రై చేసుకుందాం. మన సెకండ్ బ్యాచ్ కూడా రెడీ అయిపోతుంది కదా. ఇప్పుడు ఈ జామున్స్ని పాకం లేకుండా తీసి ఒక ప్లేట్లో వేసుకుందాం. పాకం గనక ఒకవేళ చల్లారిపోతే దీన్ని ఒక్క నిమిషం పాటు మీరు ముందే వేడి చేసుకోండి. ముందే వేడి చేసి అప్పుడు గులాబ్ జామున్ని యాడ్ చేసుకోండి. చూసారా, మన జామున్స్ అన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఫస్ట్గా తీసిన జామున్స్ కూడా ఈ పాకంలోనే వేసి ఒక అరగంట పాటు పక్కన పెట్టేసి మనం అరగంట తర్వాత సర్వ్ చేసుకోవటమే. చూసారా, మన yummy yummy juicy juicy jamuns ready. చూసారా ఎంత స్మూత్గా ఎంత సాఫ్ట్గా కనిపిస్తున్నాయో. ఒకటి కట్ చేసి చూద్దాం. చూసారా లోపల వరకు ఎంత జ్యూసీగా ఉందో, బాగా పాకం లోపల వరకు వెళ్ళి ఎంత బాగా జ్యూసీగా ఉన్నాయో. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వంటల కోసం మా ఛానల్ అమ్మ వంటల బడిని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.